మనం కుక్కల్ని కానీ మరికొన్ని జంతువులను కానీ ఈ పెంపుడు జంతువులుగా మనం పెంచుకోవటం అనేది మనందరికీ చాలామందికి ఇది అలవాటే. చాలా ఇళ్లల్లో పెట్ డాగ్స్ ఉంటాయి. కొందరికి వాళ్ళ జీవితంలో, వాళ్ళ దైనందిక జీవితంలో అవి భాగం కూడా అయిపోతాయి. అవి తినకపోతే వీళ్ళు బాధపడతారు, వాటికి ఆరోగ్యం బాగోకపోతే వీళ్ళ మనసు కకావికలం అయిపోతుంది. అలాగా అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా కనెక్ట్ అయిపోతారు. అవి కూడా ఇప్పుడు కుక్కలు కానీ కొంత విశ్వాసం ఉన్న జంతువులుగా అవి కూడా యజమాని పట్ల అంతే ప్రేమను కనబరుస్తాయి. అయితే ఈ విధంగా కుక్కలను పెంచుకోవాలన్నా, పెట్ డాగ్స్ని, పెంపుడు జంతువుల్ని పెంచుకోవాలన్న ఉద్దేశం ఉన్న వాళ్ళకి ఒక కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయం నేపథ్యంలో నేను ఒక అంశాన్ని నేను మీ తెర ముందుకు తెస్తున్నాను. ముఖ్యంగా ఇక నుంచి మీరు ఎవరైనా కుక్కను పెంచుకోవాలనుకుంటే ఇరవై మూడు రకాల జాతుల పెంపుడు శునకాలను మాత్రం, అంటే కుక్కల్ని మీరు కొనుగోలు చేయకూడదు. దానికి సంబంధించి నిషేధించడానికి కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఒకవేళ మీరు అలాంటి కుక్కల్ని పెంచుకుంటే మాత్రం మీరు చట్టరీత్యా శిక్షార్హులు శిక్షార్హులు అవుతారు. ఆల్రెడీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్రం చాలా స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే ఈ ఇరవై మూడు జాతుల పెంపుడు శునకాలు కొంత అటాకింగ్ స్వభావంతో ఉన్నవి. వాళ్ళు పెట్ డాగ్స్ అయినప్పటికి కూడా కొందరి మీద అటాక్ చేస్తున్నాయన్న అంశాల నేపథ్యంలో ఫైనల్గా కేంద్ర సంస్థల నివేదిక మేరకు, కొందరు వైద్య నిపుణుల సూచన మేరకు, అలాగే కొందరు జంతు ప్రేమికుల సూచన మేరకు కేంద్రం ఒక నిర్ణయం తీసుకుంది. మీరందరూ ఇది జాగ్రత్తగా వినండి. ప్రజలపై తరచూ దాడులకు పాల్పడుతూ మరణాలకు కారణమవుతున్న ఇరవై మూడు జాతులకు చెందిన పెంపుడు శునకాల అమ్మకాలపై నిషేధం విధించాలంటూ రాష్ట్రాలకు కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ఆ జాతులేంటో మీరు స్పెసిఫిక్గా వినాలి. ఎందుకంటే ఈసారి మీరు కొనుగోలు చేసేటప్పుడు ఈ ఇరవై మూడు జాతుల పెంపుడు శునకాలు కాకుండా వేరేది ఏదైనా మీరు కొనుగోలు చేయొచ్చు, పెంచొచ్చు. కుక్కలను పెంచడం తప్పు కాదు. పెట్ డాగ్స్ మనకు కొందరికి మానసిక ఆనందాన్ని ఇస్తాయి, లోన్లీగా ఉన్న వాళ్ళకి ఒక తోడుగా ఉంటాయి. కానీ ఇరవై మూడు జాతుల పెంపుడు శునకాలు మాత్రం దయచేసి కొనుగోలు చేయొద్దు. ఆ వివరాలు నేను మీకు చెప్తున్నాను. పిట్ బుల్ టెరియర్ ఈ జాతి కుక్కలని, పెంపుడు శునకాలని మీరు ఇక కొనుగోలు చేయకూడదు. అలాగే అమ్మకాలు కూడా ఎవరు చేయకూడదు. అలాగే American bulldog, Rottweiler, mastiffs, Tosa Inu, American Staffordshire Terrier, అలాగే Dogo Argentino, Central Asian Shepherd, South Russian Shepherd, wolf dogs, Moscow guard, ఇలా కొన్ని జాతుల శునకాలు ఈ జాబితాలో ఉన్నాయి. ప్రధానంగా ఏంటంటే వీటి సంతాన వృద్ధి, బ్రీడింగ్ను కూడా అడ్డుకునేలా చర్యలు తీసుకోవాలి అంటూ కేంద్రం చాలా స్పష్టంగా చెప్పింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ప్రధాన కార్యదర్శులకు కేంద్ర పశు సంవర్ధక శాఖ లేఖలు కూడా రాసింది. పౌరులు, పౌర సంస్థలు, జంతు సంరక్షణ సంస్థల నుంచి వచ్చిన వినతులను పరిశీలించిన నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదిక మేరకే ఈ నిర్ణయం కేంద్రం తీసుకుంది. ఇక నుంచి మీరు ఈ జాతులకు సంబంధించిన డాగ్స్ని, పెంపుడు డాగ్స్ని అంటే పెట్ డాగ్స్ని కొనుగోలు చేయకూడదు, అలాగే అమ్మకూడదు. వీటి సంతాన ఉత్పత్తికి మీరు ప్రయత్నం చేయకూడదు. అంటే what it means, వాటి బ్రీడింగ్ని మీరు వాటికి బ్రీడింగ్ సంబంధించి సంతాన వృద్ధికి సంబంధించి కూడా మీరు అలాంటి కార్యక్రమం చేయకూడదు. ఏదేమైనా ఓవరాల్గా ఈ జాతుల పెంపుడు శునకాలని మీరు కొనుగోలు చేయడం వల్ల ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక నుంచి ఎవరైతే కుక్కలను పెంచుకుంటున్నారో, పెంపుడు శునకాలను అంటే పెంపుడు కుక్కల్ని పెంచుకోవాలన్న భావన కలిగి ఉన్నవారో వాళ్ళు ఈ జాగ్రత్త మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి.